తీసుకున్నా తీసుకోకపోయినా ఎంతో భక్తి శ్రద్ధలతో మీరందరూ వచ్చినప్పుడు 10-20 మందే ఉన్నప్పటికీ కూడా మీరు మరి మహిళా తల్లులు అందరూ మీ యొక్క పనులు పూర్తి చేసుకొని మరి సోదరులు అన్నదమ్ములు మీరు కూడా పెద్దలు అందరూ రావటం చాలా ఆనందంగా ఉంది. మొదట్లో కొంచెం నిరాశ ఉన్నప్పటికీ ఇప్పుడు చాలా చూస్తుంటే గురు పట్టినంత మంది మీరందరూ వచ్చినందుకు మీ అందరి యొక్క కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో మరి మీరు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు మీకు. ఎందుకంటే గురుదేవులు వారు ఈ గ్రామంలో మరి ఇంత గురుతత్వాన్ని బోధ చేసి మరి వారు పల్నాడులో అక్కడ శాంతినగరంలో వారు అక్కడ మహోన్నతమైన పెద్ద ఇది ఇట్లా దేవాలయం లాగే పూజింపబడుతున్నారు. మరి వారి అందరి అనుగ్రహం మీ అందరికీ కలగాలి. ముఖ్యంగా ఏంటంటే మహిళా తల్లుల వల్లే ఇందాక తమ్ముడు చెప్పినట్టు ప్రతిదీ, ఎందుకంటే ఈ రోజుల్లో ఎందుకో కానీ ఈ కలియుగంలో మన మహిళా తల్లులకే ఎక్కువ శక్తి ఉంది. ఏ పని అంటే కుటుంబ బాధ్యత, పొలం పని చేసుకున్నా, ఒక ఉద్యోగాలు చేసినా సరే ఏదైనా శక్తి ఎక్కువైంది. దానివల్ల ఆ శక్తిని కొంతమంది అంటే మీలో గురుతత్వం ఉన్నట్లుగా ప్రజల్లో ఈ గురుభావన తెలియక, దైవభక్తి ఆరాధన తెలియక ఏదో ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్ అనే పదంతో విలాసాలతో చాలా కూడా మహిళా తల్లులే మగవాళ్ళపై కూడా చాలా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ వేరే టాపిక్ అనుకో. కానీ మీరందరూ గురుముహూర్తాన్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మరొకసారి మీ అందరికీ మరి గురువు గారి తరఫున అమ్మ మాతాజీ గారు, మరి అమ్మ
ఉదయలక్ష్మి
ఉదయలక్ష్మి మర్చిపోతుంది ఇందాక చెప్తుంది, సారీ అమ్మ, ఉదయలక్ష్మి అమ్మవారు, మరి మీరందరూ గురు బిడ్డలు, మీ అందరి పేరు తెలియదు. మరి అందరూ చాలా మంది కూడా తనకు ప్రసాదం తయారు చేసి ఇంత చక్కగా చేసుకోవటం, ఇది ఇంకా పదింతలుగా ఎదగాలి. ఎందుకంటే ఇందాక నుంచి స్వామివారు కానీ అమ్మవారు కానీ వాళ్ళు భావతాపత్రయం ఏంటంటే ఈ మత మార్పులు ముందు స్వామివారు తీసుకున్న లైన్ ఏంటంటే కొంతమంది అయినా మనలో ఇంత మహిమాన్వితం ఉంది అనేది తెలియపరచాలని వారు అనేక విషయాలపై వారు 3 గంటలైనా ఏకధాటిగా చెప్పగలరు. మరి అమ్మ కూడా ఆ విషయాలపై ఎందుకంటే అవకాశం వారికే ఇచ్చింది, కొంచెం అమ్మ తర్వాత యంగ్ జనరేషన్ కాబట్టి చెప్పమని. మరి సోదరుడు రామకృష్ణ ప్రభు వాళ్ళు తుమ్మలచెరువు గ్రామం వారు కూడా మరి చాలా ఎంతో అమ్మ నేను ఏదో చెప్పాలని తక్కువ టైం, ఇప్పుడే స్వామివారు ఎక్కువ టైం అయింది కాబట్టి చెప్పలేకపోతున్నాను. కానీ వారు కూడా చిన్న వయసులోనే ఇది తీసుకొని మన హిందుత్వాన్ని తెలియపరచాలి. మన దగ్గర ఎంతో మంది మహిమాన్వితులు దైవశక్తులు ఉన్నప్పటికీ ఈ మత మార్పులు ఏమిటనే తపనే వారికి కూడా. వారు కూడా ఏంటంటే సమయం స్వామివారికే ఎక్కువ ఇచ్చారు. ఎందుకంటే వారైతే అన్ని విషయాల మీద ఎక్కువ వారు చెప్తారు, కానీ వాళ్ళ మంత్రాలు చెప్పి సంతృప్తి పడుతున్నారు. అమ్మ కూడా టైం స్వామివారికి ఇచ్చింది. కానీ మీరందరూ బాగా ఆసక్తిగా విన్నారు. మరొకసారి మీ గ్రామానికి మళ్ళీ మళ్ళీ రావాలన్నంత ఆతృత భావన ఆశ ఉంది. ఆ భగవంతుడు మీ అందరికీ పదింతలుగా శక్తిని ఇచ్చి ఆయుర ఆరోగ్యాలతో మీ యొక్క కుటుంబం, యంగ్ వయసు వాళ్ళ పిల్లల్ని మంచి క్రమశిక్షణ అంటే మన వల్లే ఆ క్రమశిక్షణ తల్లిదండ్రుల వల్లే వస్తుంది అనేది నా ద్వారా కూడా చెప్తున్నాను. ఎందుకంటే స్వామివారు 10 సంవత్సరాల్లోనే ఈ విధానం వైపు ఉన్నప్పటికీ నాకు ఎంత ఖర్చు పెడుతున్నాడో కూడా నిజంగా తెలిసేది కాదు. అంటే తను దీంట్లో బాగా పరిపూర్ణతగా నమ్మి ఎక్కడైనా మన గ్రామం నుంచి రాష్ట్ర స్థాయిలోకి ఎదగాలనే సంకల్పంతోనే ప్రతి గ్రామాన్ని ఇప్పుడు మేము 3 సంవత్సరాలు ఆగిందే లేదు. స్వామివారి సంవత్సరం నుంచి జాయిన్ అయ్యారు. వారు కూడా ఇస్కాన్లో 5 సంవత్సరాలు శిక్షణ తీసుకున్న తర్వాత పరిపూర్ణంగా వారు కూడా ఎక్కువ సమయాన్ని ఇందులోనే గడపాలని అమ్మాయి వాళ్ళ ధర్మపత్ని సంధ్య, ఆమె కూడా చిన్న వయసే, మరి పిల్లలు 10th class చదివిన వారు అయినా ఈ విధానాల వైపు ఎందుకు వస్తున్నారంటే అక్కడ పొట్టకూటి కోసం పాస్టర్లు ఎక్కువ పెరిగి వాళ్ళు ఎక్కువ వర్క్ చేసి మారుతున్నారు మారుతున్నారు అంటున్నారు. కానీ మనలో కూడా యువత ఎక్కువ దృష్టి పెడతలే. ఏదో మనకు మహిమ వస్తుంది, గుడికి వచ్చి మొక్కుతున్నాం మనకు వస్తుందని అంతవరకే ఉంటున్నారు. కానీ వర్క్ చేయాలి అందరూ. ఎందుకంటే ఈ రోజు మేము ఇక్కడికి వచ్చేసరికి మరి చాలా 100 కిలోమీటర్ల దూరం నాకు అనిపించింది, వామ్మో ఈ ఊరు ఎక్కడో, కానీ ఊరు చాలా బాగుంది, దేవాలయ వ్యవస్థ బాగుంది. ఎక్కడైనా మనవారే, స్వామివారి లైన్ ఏంటంటే ఎక్కడైనా మనవారే, మన దేవుళ్ళే, ప్రజలందరూ దైవమూర్తులే. కాబట్టి మనం ఎంత దూరమైనా వెళ్ళాలి ఈ జర్నీలో. మరి నీకు ఓపుకున్న రోజురా, లేకపోతే నేనైనా వెళ్తాను అమ్మతో అన్నారు. మరి అందుకు సోదరుడు కూడా, ఎందుకంటే మళ్ళీ ఆగిపోకూడదు, అందరూ అమ్మ కూడా బాగా ఆహ్వానించింది. ఎందుకంటే రండి నాయనా, మరి మీరు ఆ ఊరు చూస్తే చాలా ఇష్టపడతారు, పదే పదే కూడా వెళ్తారు, మీకు దూరం అనిపించదు అని. చాలా బాగుంది మీ గ్రామానికి రావటం. ముఖ్యంగా యంగ్ వయసు వాళ్ళు కూడా మీ పిల్లల్ని బాగా చదివించుకోండి. ఎందుకంటే చదువు వల్లే మన జీవితాలు మారుతాయి, ఇది సత్యం. ఎందుకంటే 10,000 సంపాదించిన 20,000 వేరే వ్యసనాల వైపు కొంచెం తగ్గుతాయి అనేది నా భావంతో చెప్తున్నాను. వీలైనంత వరకు మగవాళ్ళకు కూడా కొన్ని అలవాట్లు ఉన్నప్పటికి కూడా అందరూ అర్థం చేసుకొని కోపతాపాలకి తావీయకుండా ఆ శక్తిని మన పిల్లల వైపు, మన కుటుంబం వైపు, మన ఆధ్యాత్మిక మతం వైపు, అంటే మన మతంలో ప్రతి చెట్టు ప్రతి పుట్ట ఇవ్వలేనిది అంటూ ఏమీ లేదమ్మా. ఎందుకంటే అక్కడ ఆ దేవుడు ఒక రకంగా చెప్పాలంటే ఆ దేవుడు విదేశాల నుంచి, అంటే మన హిందుత్వంలో కరోనా టైంలో కూడా చాలా ప్రాణాలు ఒక రకంగా పక్కన అన్ని అవతల ఇతర దేశాల వాళ్ళందరూ ఇక్కడ జన నష్టం చాలా జరిగిద్దని ఎదురు చూశారు.
లలితా సహస్రనామాలు ఆంజనేయ స్వామి.
కానీ అనుకున్నంత ఏమీ జరగలేదు. అంటే మన మహిమాన్విత మన హిందూ దేశం కాబట్టి మీరందరూ మన మతానికి అభివృద్ధిగా ధర్మం వైపు నిలబడుతూ కుటుంబాన్ని కూడా మంచిగా చూసుకుంటూ, భర్త ఏదన్నా తప్పు చేసినా భార్య క్షమించుకుంటూ, ఎందుకంటే ఒక రోజులో అవసరాలు అలవాట్లు మారిపోవు, తీరవు. కాబట్టి మీరందరూ ఓపికతో, ఎందుకంటే మనకి ఎక్కువ శక్తి ఉంటుంది. విష్ణు సహస్రనామాలు మీ అందరికీ ఎంతో చాలా మందికి తెలిసే ఉండొచ్చు, లలితా సహస్రనామాలు తెలిసే ఉండొచ్చు. అవన్నీ మనకి మనోధైర్యాన్ని ఇస్తాయి. మన భావాలు కూడా బయట వైపు పోకుండా మనల్ని కూడా, మనలో ఉన్న శక్తిని కూడా మనల్ని ఆపుతి, అంటే చెడు వైపు వెళ్లకుండా మంచి వైపు వీలైనంత ఎక్కువగా మీరు మీ కుటుంబమే ప్రాణంగా బ్రతికి సమాజ శ్రేయస్సు కోసం మంచి, ముందు నేను చెప్పేది ఏంటంటే సమాజానికి పెద్ద పెద్దగా మనం ఉద్ధరించకపోయినా ముందు భావజాలాలు మన పిల్లలు చెడుదారిని పోకుండా భర్త మంచి విధానాల్లో ఉండేటట్టు మనం రక్షించుకుంటూ ఇవన్నీ చేయాల్సిన బాధ్యత మీపై ఉందని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సాక్షిగా వేడుకుంటూ మీరందరూ సుభిక్షంగా ఉండాలి. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీరందరూ అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పదింతలుగా ఎదగాలని కోరుకుంటూ, ఇప్పుడు దాకా పెద్దలు మీరందరూ మగవాళ్ళు కొద్ది మందే ఉన్నప్పటికీ ఆసక్తిగా ఉన్నారు. మీ అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, మరి అమ్మ కూడా ఇంకా పదింతలుగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి.
వస్తున్నాలే, అయిపోలే.
ఎందుకంటే ఆమె ఎంతో తపన పడి నాయన ఊరమ్మ ఇది, అక్కడ గురుబిడ్డలు చాలా మంది ఉన్నారని ఆమె పదే పదే ఈ గ్రామం గురించి ఎక్కువ, అన్ని గ్రామాలు ఆమె సొంతం అయినప్పటికీ కూడా దీనికి ఇక్కడ స్వామివారు వేసిన బీజాల వల్ల ఆమె చాలా తపన పడుతుంది. మరి ఆ